హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి డివోషనల్ స్టోరీస్, ఫ్యామిలీ స్టోరీస్ ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడు మనం పారిజాత పుష్పముల గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాము. ఇలా దైవ సమానంగా భావించే వాటిలో పారిజాత వృక్షం ఒకటి. ఈ పారిజాత వృక్షం సముద్ర గర్భం నుంచి ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ పారిజాత పుష్పములలో విష్ణుదేవుడిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ పారిజాత పుష్పములలో మనం దేవుడికి పూజ చేయటం వల్ల ఆ దేవుడి అనుగ్రహం మనపై ఉంటుంది. పారిజాత పుష్పములు అంటే మనకు తెలుపు రంగులో ఉన్నది మాత్రమే తెలుసు. కానీ ఈ పుష్పములు తొమ్మిది రంగులలో ఉంటాయి. ఇందులో ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పములతో శ్రీవారిని పూజించి పూజించకూడదని పంతుళ్ళు చెబుతుంటారు. సాధారణంగా మన దేవుళ్ళకి పువ్వులతో పూజించి పూజ చేసే సమయంలో కింద పడిన పుష్పములతో పూజ చేయకూడదని చెబుతాము. ఈ క్రమంలోనే చెట్టుపై నుంచి పువ్వులు కోసి భగవంతుడికి అలంకరించి పూజిస్తాము. అయితే పారిజాత పుష్పములను పొరపాటున కూడా చెట్టు నుంచి కోయకూడదు. ఈ పుష్పములు రాత్రి సమయంలో వికసించి తెల్లవారే సమయానికి నేలపై రాలుతాయి. ఈ విధంగా రాలిన పుష్పములతో పూజ చేయాలి. దేవతలు రాక్షసులు అమృతం కోసం సాగర మదనం చేస్తున్న సమయంలో సముద్ర గర్భం నుంచి ఈ వృక్షం పం పంపి పంపించగా పారిజాత వృక్షాన్ని విష్ణుమూర్తి స్వర్గానికి తీసుకువెళ్లారు. స్వర్గం మొత్తం ఈ పుష్పముల పరిమళాలతో వి విరజిల్లింది. అయితే సత్యభామ కోరిక మేరకు స్వర్గం నుంచి విష్ణువు పారిజాత వృక్షాన్ని భూమిపైకి తీసుకువచ్చారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పారిజాత వృక్షములను ఎంతో ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. అయితే పారిజాత వృక్షం కింద ఎప్పుడు కూడా ఆవు పేడతో అలికి ఉంచాలి. ఈ విధంగా అలికిన పేడపై పడిన పుష్పములతో దేవునికి పూజించాలి. అయితే పొరపాటున కూడా ఈ పుష్పములు ఎవరి వద్ద నుంచి తీసుకోకూడదు. ఇలా తీసుకోవటం వల్ల పుష్పములను ఇచ్చిన వారికి మాత్రమే పుణ్యం వస్తుంది. కనుక ఈ పుష్పములను స్వయంగా మనమే స్వీకరించి స్వామికి పూజ చేయటం వల్ల ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. Thank you.